ఈరోజు గుడి వద్ద ఉన్నటువంటి ఈ చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా, చిన్న వర్క్స్ అనేది బాగానే పెద్ద వర్కే చేపించడం జరుగుతుంది.
అదే స్వామి, అంత క్లీన్ చేసాను స్వామి, అసలు పీటర్ స్వామి.
అంతా క్లీనింగ్ జరుగుతుంది మొత్తం అంతా. మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మా ప్రయత్నం మేము చేసుకుంటూ పోతున్నాం. ఇంతకుముందు నీ గుడికి ఈడ ఇది చేసేదానికి ఏమి ఇచ్చింటి స్వామి నీకు?
ఏ స్వామి,
ఇంతకుముందు అంతా క్లీన్ చేసేదానికి ఎంత ఇచ్చింటి నీకు?
వెయ్యి రూపాయలే స్వామి. పైన అంత పైన గుడి కింద చేసే స్వామి.
అంతా అదే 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 చెప్ తెలియజెప్తున్నా స్వామి.
సరే స్వామి,
ఇదంతా కూడా ఈరోజు చేస్తున్నాం. తర్వాత లోపల నీళ్లు పోకోకుంటే ఆయన అభిషేకం నీళ్ళు అవన్నీ కూడా చేసి ఇక్కడ ఇదంతా కూడా చాలా అధ్వానం గలీజ్గా ఉన్నింది, అంతా చేసి రెడీ చేస్తున్నాము. ఈ గుడిని పునరుద్ధరిస్తున్నాము. ఇక్కడ నీళ్లు వచ్చేటట్లు చేసి అంతా ఒక ప్రణాళిక ప్రకారం చేసి నీట్గా చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము.
తీసుకో స్వామి. సరే సరే, తీసుకో స్వామి.
శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణేశ్వరి దేవాలయం, కోట గుత్తి బ్రాహ్మణ వీధిలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాం. అవునా, రండి, దేవుణ్ణి పూజించండి, ధన్యులు కండి.